జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
ఈ వీడియోలో ముందుగా మనం తెలుసుకోబోయే రాశి మేషరాశి. మేషరాశి కలిగిన వారికి మూడవ మాసమైనటువంటి ఈ మార్చి నెలలో ఈ రాశి కలిగినటువంటి ప్రేమికులకి, అంటే స్త్రీ పురుషులలో ప్రేమికులకి కొన్ని ముఖ్యమైనటువంటి అంశాలలో ఎటువంటి పరిస్థితులు, ఏ విధమైన అనుకూలతలు, ఏ ఏ నిర్ణయాలు తీసుకోవాలి, ఈ రాశి కలిగినటువంటి స్త్రీ పురుషుల ప్రేమికులలో ఈ సమయకాలం అంటే ఈ మూడవ మాస కాలంలో ఫలించేటటువంటి కొన్ని ఫలిత ప్రభావాలు ఎలా ఉన్నాయనే దాని గురించి ఈ వీడియోలో మీకు కొన్ని విషయాలు నేను పూర్తిగా వివరణ తెలియపరుస్తాను. మేషరాశి కలిగినటువంటి ప్రేమికులలో ముందుగా గతకాల ప్రభావంలో కొంత ప్రేమాభిమానంగా ఉండి కొన్ని పరిస్థితుల ప్రభావం వల్ల విడిపోయినటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారు ఈ సమయకాలంలో కలిసే అవకాశం ఉందా లేదా, అంటే ఏదైతే ఈ మార్చి మాసం ఉంటుందో ఈ నెలలో గతంలో ప్రేమగా ఉండి విడిపోయినటువంటి స్త్రీ పురుషులలో మాత్రం ఈ సమయకాలంలో తప్పకుండా వారి వారికి కొంత పరిచయం ఏర్పడటము కానీ, తిరిగి కొన్ని ఫోన్ సంభాషణల ద్వారాగో, మధ్యలో ఉన్నటువంటి వ్యక్తుల ద్వారాగో, స్నేహితుల ద్వారాగో వారి యొక్క పరిస్థితి గురించి తెలుసుకునే ప్రయత్నాలు చేయటము, తిరిగి కలుసుకునేటటువంటి ప్రయత్నాలు జరగటము ఈ సమయకాలంలో వీరికి అనుకూలంగా ఉంటుంది. కాబట్టి విడిపోయినటువంటి వారు కలిసేదానికి ఈ సమయకాలం అనుకూలిస్తుందని చెప్పవచ్చు. అలాగే ప్రేమించినటువంటి ప్రేమని ప్రేమించిన వ్యక్తికి తెలియపరచటము కూడా ఈ సమయకాలం ఎటువంటి ఫలితాన్ని వస్తుంది అంటే, సహజంగా ప్రేమికుల మధ్య ఏదైతే ప్రేమించినటువంటి విషయం ఉందో తెలియపరచడానికి కొంతమంది భయంతో కొంచెం భయపడటము, చెబితే ఏం జరుగుతుందనే భయము, తెలియపరచడం వల్ల స్నేహం ఉంటుందా పోతుందా అనేటువంటి తెలియని కొన్ని అంశాలు ఎదురవుతూ ఉంటాయి. కానీ ఆ తరహా ఏదైతే ప్రేమ అనేది ఉంటుందో ఈ మార్చి మాస కాలంలో మీరు ప్రేమించినటువంటి విషయాన్ని తెలియపరచడం వలన ఈ సమయకాలం మీకు చాలా అనుకూలంగానే ఉంటుంది. కాబట్టి మీరు ప్రేమించినటువంటి విషయాన్ని మాత్రం తెలియపరచటము ఈ సమయకాలం చాలా ముఖ్యం. అది కూడా 10వ తారీఖు అమావాస్య ఆదివారం దాటిన తర్వాత మీ మనసులో ఉన్న విషయాన్ని తెలియపరచండి. తప్పకుండా మీకు అనుకూలమైనటువంటి నిర్ణయమే ఎదుటివారి నుంచి మీకు అనుకూలంగా వస్తుంది.
కొంతమంది ప్రేమించినటువంటి విషయాన్ని పెద్దలకి చెప్పేదానికి కొంతమంది భయభ్రాంతులుగా జంకటము, తర్వాత చెప్పాలా వద్దనేటువంటి ఆలోచనలో ఉన్నటువంటి వారికి కూడా ఈ సమయకాలం అనేది తల్లిదండ్రులకు మీరు తెలియపరచడం అనేది కొంత ఆగవలసినటువంటి అంశం. మీరు ఏదైతే ప్రేమించిన అంశం ఉందో దాన్ని పెద్దవాళ్ళకి తెలియపరచాల్సిన సమయం ఇది కాదు. కాబట్టి తల్లిదండ్రులకు ఈ సమయకాలంలో కొంత తెలియపరచకపోవటమే మంచిది. అలాగే పెద్దవాళ్ళ నుండి కూడా, అంటే మీరు ఏదైతే మీ ప్రేమకు సంబంధించినటువంటి విషయంలో పెద్దవాళ్ళను ఒప్పించి వివాహం వరకు తీసుకెళ్లాలనుకున్న అంశం కానీ అందులో మీకు అనుకూలతమైనటువంటి నిర్ణయాలు రాకపోవటం, పెద్దవాళ్ళ నుంచి కాస్త వ్యతిరేకత ఏర్పడటం, ఒకవేళ మీ అంశం గురించి పెద్దవాళ్ళకు తెలిసినప్పటికీ మీ ప్రేమకు కొన్ని వ్యతిరేకతలు ఏర్పడేటటువంటి ప్రయత్నాలు చేయటము, పెద్దవాళ్ళ నుంచి మీరు ఊహించిన తీరులో మీకు వ్యతిరేకతలు జరగటము, ప్రేమకు మధ్య కొన్ని విభేదాలు ఏర్పడే పరిస్థితులు కూడా కుటుంబంలో ఉన్నటువంటి బంధుమిత్రుల వలన కావచ్చు, తల్లిదండ్రుల వలన కావచ్చు, కొంతమంది వ్యక్తుల వలనైనా ఇరువురు ప్రేమికులను దూరం జరిపేటటువంటి ప్రయత్నాలు మాత్రం ఈ సమయకాలంలో మాత్రం పెద్దవాళ్ళ నుంచి జరిగే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఆ విషయాలలో కూడా కాస్త జాగ్రత్తగా నడుచుకోవడం మంచిది. ముఖ్యంగా ఈ సమయకాలంలో ప్రేమికులకి కొన్ని సమస్యలు కూడా తలెత్తే అవకాశాలు అధికంగా ఉన్నాయి. అంటే ఏ తీరున అంటే మీ కూడా ఉన్నటువంటి స్నేహితుల వలన ఇంట్లో వాళ్ళకి తెలియపరచటము, లేదంటే మీ ఇద్దరి మధ్య లేనిపోయినటువంటి కొన్ని గొడవలు విభేదాలు సృష్టించేటటువంటి ప్రయత్నాలు చేయటము, మిమ్మల్ని విడదీయటానికి వేరే వాళ్ళు కొంతమంది వారి స్వార్థానికి ఉపయోగించే కొన్ని తెలివితేటల వలన ప్రేమాభిమానం ఉన్నటువంటి మీరు విడిపోయేటటువంటి ప్రయత్నాలు జరగటం కూడా జరుగుతాయి. కాబట్టి ఆయా సమస్యలు రాకుండా దాంట్లో మూడో వ్యక్తి ప్రమేయం లేకుండా జాగ్రత్త పడటం మీకు చాలా మంచిది. ఇక కొంతమంది కొన్ని వివాహేతర సంబంధాల వలన ఏర్పడిన పరిచయాలు, ఒక్కొక్కరికి కొన్ని అక్రమ సంబంధాల వల్ల ఏర్పరచుకున్నటువంటి స్థితిగతులు, అంటే కొంతమందికి పెళ్ళిళ్ళే పిల్లలు కుటుంబం ఉన్నప్పటికీ స్త్రీలలో కానీ పురుషులలో కానీ వారి వ్యక్తిగత జీవితం వలన కొంతమంది ఉద్యోగాల దగ్గర, అంటే ప్రైవేట్ రంగంలో కానీ గవర్నమెంట్ రంగంలో కానీ సాఫ్ట్వేర్ ఫీల్డ్లో చేసేటటువంటి వర్క్ దగ్గర కానీ ఏదైతే ఉద్యోగాల సహచరులు వాళ్ళ సంబంధించిన వ్యక్తుల్ని ఇష్టపడతారో వారి నుంచి కొన్ని సమస్యలు విభేదాలు ఏర్పడతాము. కొంతమంది బతుకు తెరువు కోసం బయట దేశాలకు వెళ్ళినప్పుడు అక్కడ చదువుల కోసము ఉద్యోగాల కోసం బతుకు తెరువు కోసం వెళ్ళినప్పుడు కొన్ని పరిచయాలు అయ్యి ఆ పరిచయాల మధ్యలో కాస్త విడిపోయి దూరం అయ్యి వారిని ఇబ్బంది పెట్టి మరలా కాస్త మానసికమైన ఆందోళన చెందుతున్న సమస్యలు ఉన్నాయో, అలాగే కొంతమంది పెళ్ళిళ్ళు అయ్యి పిల్లలు ఉన్న తర్వాత కూడా వారు ఉన్న ఊరి దగ్గర, గ్రామంలోనూ లేకపోతే ఇంటి దగ్గర కొన్ని పరిస్థితులు బంధుమిత్రులతోనూ కొన్ని అనుకోని చిన్న చిన్న పరిచయాలు కాస్త వివాహేతర సంబంధాలుగా మారి వారి వలన కుటుంబం, ఫ్యామిలీని విడగొట్టుకొని పూర్తిగా వారే కావాలనుకొని ముందుకు వెళ్ళిన తర్వాత సమాజంలో పరువు ప్రఖ్యాతులు పోయిన తర్వాత కూడా ఏదైతే కావాలనో ముందుకు వెళ్తారో అక్కడ తిరిగి నిలకడలేకపోవటం, వారి చేతిలో మోసపోవటం, దాని వలన బాధపడే పరిస్థితులు కలిగిన వారికి కానీ ఈ రకంగా కొంతమంది మధ్య వ్యక్తుల వలన కావాలని కుటుంబాలను, సంసారాలను విడతీసేటటువంటి వ్యక్తుల వలన, కొంతమంది చెప్పుడు మాటలు చెప్పటం వలన, ఇరువురుగా ఆప్యాయంగా ఉండేటటువంటి వారి మధ్యలో వేరే వాళ్ళు రావటం వలన ఈ తరహా సమస్యలు, ఇబ్బందులు, సమస్యలు ఈ సమయకాలంలో కానీ గత ప్రభావంతో పోల్చుకుంటే ఈ సమయకాలంలో కూడా తలెత్తే ప్రమాదాలు అధికంగా ఉన్నాయి. కాబట్టి ఆ సంబంధించినటువంటి సమస్యల విషయంలో కూడా కాస్త చాలా జాగ్రత్తగా ఉండాలి. కొంతమంది చెడు ప్రయోగాలు చేసేవారు, కావాలని వశీకరణలు చేసుకునేవారు, పెద్దవాళ్ళ మాట వినుకోకుండా ప్రేమికుల మధ్య కొన్ని వ్యతిరేకతలు అవ్వాలని, తర్వాత కొన్ని చెడు పూజలు, వశీకరణ పూజలు, మరుగుమందు ఈ రకంగా పెట్టి కూడా ఒక్కొక్కరిని ఒక్కొక్క సమస్య నుంచి ఇంకొక సమస్య వైపు కూడా వశపరుచుకునే ప్రభావాలు కూడా జరుగుతుంటాయి. అటువంటి జాగ్రత్తలకి, అటువంటి సమస్యలకి ఏదైనా దూరమయ్యి పూర్తిగా వారి మార్గంలోనే వారి ప్రయత్నంలోనే అదే విధంగా నడుస్తున్నారంటే ఈ తరహా సంబంధించిన ఏమన్నా ప్రభావాలు జరిగినాయా లేవని కూడా తెలుసుకోవడం మంచిది. ఆ తరహా మీకు ఏదైనా సంబంధించిన సమస్యల్లో ఏ సమస్య వలన మీకు సమస్య సృష్టించబడుతుంది, ఎందువలన ఇలా అవుతుంది, ఎందువలన పిల్లల పరిస్థితులు అలా జరుగుతున్నాయనేది మీకు తెలియక ఆ సమస్యల్ని ఏ విధంగా మీరు బయటపడాలో అర్థం కాకపోతే తప్పకుండా కింద కనబడుతున్నటువంటి నెంబర్లను సంప్రదించి మీరు కాంటాక్ట్ చేయగలిగినట్టయితే 11 రోజుల్లో మీ సమస్యకి పరిష్కారము, ఏ సమస్య ద్వారా అయినా మీరు ఇబ్బంది పడుతున్నా దాని నుంచి పూర్తిగా బయటపడేటువంటి మార్గం కూడా 100% జరుగుతుంది. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ శ్రీలలిత. మీ అందరికీ మన గురువు గారు శ్రీనివాస్ రాజు గారి గురించి చెప్పడానికి వచ్చానండి. ఆయన ఏంటంటే విద్య, ఆరోగ్యం, వ్యాపారం, వివాహం అనేది మన లైఫ్లో చాలా ఇంపార్టెంట్. ఇందులో మనకి ఎన్నో ఎడుదొడుపులు రావడం, మనం చాలా సమస్యలకి లోనవుతూ ఉంటాం, సతమతం అవుతూ ఉంటాం. అలాంటప్పుడు మన శ్రీనివాస్ రాజు గారిని మీరు సంప్రదించినట్టయితే మీ జీవితంలో జరిగే ప్రతి విషయాన్ని ఆయన మీకు చెప్పి మీకు ఎలాంటి సొల్యూషన్ కావాలో, ఎలాంటి పూజలతో మీ పరిష్కారం అవుతుందో, అలాగే ప్రేమ, పెళ్లి, ఇంకా వ్యాపారం, యుఎస్కి వెళ్ళాలనుకుంటారు, ఇవన్నీ సమస్యలు మన శ్రీనివాస్ రాజు గారు మనకు పరిష్కరిస్తారు. ఇంకెందుకు ఆలస్యం, శ్రీనివాస్ రాజు గారు యూట్యూబ్ ఛానల్ అయినా కింద స్క్రోల్ అవుతారు, మన ఛానల్ ఫాలో చేయండి. మీ జీవితాన్ని ఒక బంగారు బాటలో నడిపించుకోండి. All the best.